కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. భగవంతుడి కృపతో మళ్ళా ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఆంధ్ర ఆంధ్రభూమి వచ్చేయడానికి మాకు అవకాశం దొరికింది. దుర్గామ్మవారి దర్శనం చేసుకుని, ఆంధ్ర అంటే ధర్మానికి, భక్తికి, సాంప్రదాయానికి, సంస్కృతికి పేరు. ఆదిశంకర భగవత్పాదుల వారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆంధ్రాకు వచ్చినప్పుడు ఎటువంటి అవైదికాన్ని ఆయన చూడలేదు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏమవుతోందంటే, కొంతమంది నకిలీ ఈ నాగా సాధువులు అని చెప్పి, కొంతమంది నకిలీ అఘోరులని చెప్పి, దానితో పాటుగా కొంతమంది నకిలీ సన్యాసులు కూడా, నకిలీ పీఠాధిపతులు కూడా ఆంధ్రదేశంలో తిరుగుతున్నారు. సంపూర్ణం ఆంధ్రదేశంలో ఉన్న సమస్త ప్రజలకి మా యొక్క సూచన ఏమిటి అంటే, సన్యాసులు, పీఠాధిపతులు, అఘోరీలు, నాగా సన్యాసులు అంటే దానికి ఒక విధానం ఉంది. కడంబ కనబడినటువంటి వాళ్ళనల్లా నమ్మద్దు. ప్రస్తుతం మీరు చెబుతున్నటువంటిది ఒక అఘోరీలాగా ఎవరు, వీళ్ళందరూ నాటకం, ఎవ్వరూ అఘోరీలు లేరు. ఎందుకంటే ఉత్తర భారతదేశంలో అఘోరీలు ఎలా ఉంటారు, నాగా సన్యాసులు ఎలా ఉంటారో మాకు తెలుసు. ఉత్తరామనాయ జ్యోతిర్మఠానికి సంబంధించి హిమాలయాల్లో వాళ్ళు ఎక్కడుంటారు, ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, ఈ టీవీలో ఇంటర్వ్యూలో చూస్తున్నారు కదా, అదే వాళ్ళు మాకు చెప్తున్నారు ఈ రకంగా ఆంధ్రదేశంలో కొద్దిగా పరిస్థితి తేడాగా ఉంటుందండి అని చెప్పేసి. ఈ ఎవరైతే అఘోరి అని పేరు పెట్టుకు తిరుగుతున్నారో వీళ్ళందరూ పచ్చి అబద్ధము. కాబట్టి వీళ్ళపైన మీ దృష్టి పెట్టకుండగా దుర్గామ్మవారు, వెంకటేశ్వర స్వామి వారిని భక్తితో కొలుచుకోండి. ఆ తర్వాత ఇంకొక విషయం, సందర్భం వచ్చింది కాబట్టి మేము చెప్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభం వస్తుంది ఇప్పుడు. ఆ మహాకుంభంలో జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క సైన్యం అంటే సేన అక్కడికి వస్తారు. అఘోరీలు, అక్కడ అఖాడాలు, వీళ్ళందరూ వస్తారు అక్కడికి. కాబట్టి ఈ ఆంధ్రదేశంలో ఈ నాటకాలు చేస్తున్నటువంటి వీళ్ళందరినీ తీసుకెళ్ళి గవర్నమెంట్ ఏం చేయాలంటే ముందర జైల్లో పెట్టాలి, సంకోచం లేకుండా. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. దీంతో పాటుగా యావత్ ఆంధ్ర ప్రజలకు కూడా మేము చెబుతున్నది ఏమిటి అంటే, కొంతమంది సన్యాసులు కూడా నకిలీ పీఠాధిపతులుగా తిరుగుతున్నారు ఆంధ్రదేశంలో. ఈ విశాఖపట్నం స్వరూపానందేంద్ర. అంతేకాకుండా ప్రస్తుతం మా దృష్టికి ఇంకొక విషయం కూడా వచ్చింది. శృంగేరి నుంచి విధుశేఖర భారతి ఆంధ్రదేశంలో వచ్చి సంచారం చేస్తున్నారు.
ఆయన కూడా చెప్తున్నాం, మీరు పీఠాధిపతులు కాదు, సన్యాసి అంతే. భారతీ తీర్థస్వామి వారి శిష్యులు సన్యాసి అంతే. పీఠాధిపతి పేరుతో, జగద్గురు పేరుతో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ప్రజలని మోసం చెయ్యవద్దు. ఇలాంటి మోసం చేసే వాళ్ళందరినీ నాలుగు వందల ఇరవై కింద చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. కాబట్టి ఆంధ్రదేశంలో ఎవరైనా సన్యాసులు చూస్తే మీరు ఎక్కడ సన్యాసి, ఏ సాంప్రదాయం ప్రశ్నించండి. ఎప్పటి వరకు మీరు ప్రశ్నించరో జాగృతి రాదు. సమాజంలో అందరూ ప్రశ్నించాలి, మీరు ఏ సాంప్రదాయం చెందినవారు, ఏ పీఠాధిపతి, పీఠాధిపతి ఎప్పుడు అయ్యారు మీరు, మీ గురువు గారు ఎవరు, మీ సాంప్రదాయం ఏమిటి. కాబట్టి భగవంతుడి కృపతో జాగృతి కార్యక్రమానికి మేము ఐదు రోజుల ఆంధ్ర సంచార యాత్ర రావడానికి జరిగింది. ప్రభుత్వం కూడా తక్షణం చర్య తీసుకోవాలి, లేదంటే సమాజం ముందర వీళ్ళ యొక్క రహస్యాలన్నీ విప్పి పెడుతూ ఉంటాం. లోపల పెట్టి పోలీసులు వాళ్ళు సమజాయి చేసేస్తే ఉన్న భూతం అంతా ఊడుతుంది.